హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్ అయినా, నో కాంటాక్ట్ అయినా అండ్ బ్లాకులు చేసుకున్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా. సో మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా మీరు ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కనిపిస్తున్నారండి. అంటే కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, మీ పర్సన్ని మ్యారేజ్ కమిట్మెంట్ కోసం అడుగుతున్నారు. కానీ ఈ పర్సన్ ఈ పర్సన్ వల్ల అవుతుందో లేదో, ఇస్తారో లేదో అన్న డౌట్ ఉంది. కొంతమందికి మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళు స్ట్రక్ అయ్యి మిమ్మల్ని స్ట్రక్లో పెట్టి మిమ్మల్ని డౌట్లో పె పడేశారు. అంటే కమిట్మెంట్ ఇవ్వకుండా ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాస్ట్ ప్రాబ్లం అని. మ్యారీడ్ వాళ్ళకైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్కి మధ్య కొన్ని అంటే మీ పర్సన్ ఏవో డౌట్లు పెట్టుకొని మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రాకుండా వచ్చినా ఇలాగే అవుతుందన్న డౌట్లతో భయాలతో రాకుండా మీ దగ్గరికి అలానే ఉండి ఉండొచ్చు. మీరు వేరే వాళ్ళ చేత కూడా మాట్లాడించి కూడా ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే కొన్ని గొడవలు జరిగి ఉండాలి. కొన్ని గొడవలు లేదా మనస్పర్ధల వల్ల మీ పర్సన్ కొద్దిగా స్టక్ అయ్యి ఉండాలి. ఓవరాల్గా ఎలా చూసుకున్నా సరే ఈ పర్సన్కి ఇంకా ఎమోషన్స్ అనేవి ఉన్నాయి, ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి, ఇంకా ఆలోచిస్తున్నారు మీ విషయంలోకి అంటే మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏంటి అంటే మళ్ళీ ఇంతకు ముందులాగా మళ్ళీ మీ దగ్గరికి రావాలనిపిస్తుందండి. మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, మీ దగ్గర ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన ఉంది, థాట్స్ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య ఏదైతే కొంతమందికి మంత్స్, కొంతమందికి ఇయర్, కొంతమందికి వారాలు, రోజులు ఇట్లా గ్యాప్ వచ్చింది మీకు మీ పర్సన్కి మధ్య దూరం పెరిగిందనమాట. వారాలు, రోజులు, నెలలు పట్టింది కొంతమందికి. అంటే సడన్గా మాట మీద మాట అనుకొని ఫోనుల్లో కానీ, డైరెక్ట్గా కానీ, కాల్స్లో కానీ, డైరెక్ట్గా కానీ, మెసేజ్ల్లో కానీ సడన్గా ఏదో ఒక మాట అనుకొని సడన్గా ఒకరినొకరు బ్లాక్ చేసుకోవడము, లేకపోతే ఒకరినొకరు వద్దనుకోవడము, సైలెంట్గా దూరం అవ్వడము, సడన్గా మీ మధ్య కొంచెం గ్యాప్ అనేది చోటు చేసుకుంది. అంటే గొడవలు పట్టము, మనస్పర్ధలు కానీ సడన్ షాకింగ్గా. సో మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు. ఫస్ట్ వచ్చిన ఇందాక కార్డు కూడా ఇదే పడింది ఫస్ట్. అంటే స్పై బాగా చేస్తున్నారండి. మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, అంటే గమనిస్తున్నారు మీరు ఎక్కడ అంటే మిమ్మల్ని ఆన్లైన్లో వాళ్ళు కూడా ఇన్స్టా కానీ, వాట్సాప్ కానీ, ట్రూ కాలర్ కానీ వాళ్ళు కూడా మిమ్మల్ని గమనిస్తున్నట్టు ఉన్నారండి. ఎక్కడైనా సరే వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, రియల్గా అయినా ఆఫ్లైన్లో అయినా. అంటే మీరు కూడా వాళ్ళని గమనిస్తూ ఉన్నారు.
సో ఇంకా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. చాలామంది ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. కొంతమందికి ఫీలింగ్స్ ఇంకా చెప్పుకోకపోవచ్చు అండి, కానీ ఫీలింగ్స్ మాత్రం అలాగే ఉన్నాయి. మీకు ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, బట్ చెప్పుకోకపోవచ్చు. కానీ కొంతమందికి అయితే ఆల్మోస్ట్ కనెక్షన్లో కూడా ఉన్నారు. సో మీతో ఉంటే వాళ్ళకి విష్ఫుల్మెంట్ అంటే వాళ్ళ కోరిక నెరవేరుతుందండి. మీతో ఉంటే వాళ్ళ కోరిక తీరినట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. కానీ మీతో ఉంటే బాగుంటుంది, రిలేషన్ని కంటిన్యూ చేయాలి అని ఆ ఒక్క ముక్క మాత్రం చెప్పరండి. వాళ్ళకి ఇప్పుడు కలవాలని ఉంటుంది, కానీ ఆ మాట మాత్రం చెప్పరు. సరిగ్గా యాక్షన్ తీసుకునే టైంలో యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడేమో ఆ ఆ మాట ఏం చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే బేసిక్గా వాళ్ళు ఫీలింగ్స్ని పెద్దగా ఎక్స్ప్రెస్ చేయకుండా అలా హోల్డ్ చేసుకొని మనసులోనే పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేస్తున్నట్టున్నారు. అంటే కొంతమంది, కానీ అందరు కాదు, కొంతమంది మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ దగ్గరికి రావాలంటే కొంచెం ఏవో భయాల వల్ల కానీ, డౌట్ల వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని కానీ కొంతమంది అయితే ఆ విధంగానే ఆగుతున్నారనమాట. రావాలి అంటే మళ్ళీ వెళ్దాం అంటే మిమ్మల్ని కంప్లీట్గా దూరం పెడదామని కాదు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని మనస్పర్ధలు లేదా కొంతమంది ఇన్వాల్వ్మెంటు, మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి ఏదైనా ఇబ్బంది అవుతుందన్న ఇంటెన్షన్ మీ పర్సన్కి వచ్చింది. సో దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కొంచెం భయపడుతున్నారు, కొంచెం డౌట్ పడుతున్నారు, కొంచెం ఆగుతున్నారు అనమాట. కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలనే ఉంది. వాళ్ళ మనసు వాళ్ళ మీ మనసు వాళ్ళకి కనెక్ట్ అయ్యే ఉందండి. మీరు దూరంగా ఉన్నా వాళ్ళు మళ్ళీ వద్దాంలే అని అనుకొని ఆగుతున్నారు. అంటే వాళ్ళు ఆగినా కూడా వాళ్ళు మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేయాల్సిందే అన్న మైకంలోనో మాయలోనో ఉన్నారు వాళ్ళు. సో ఇప్పటికీ వాళ్ళు హర్ట్ అవుతున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. బట్ ఈ పర్సన్ యాక్షన్ చాలా స్లోగా ఉంది. కానీ టోటల్లీ ఈ పర్సన్ డెఫినెట్లీ ఎండ్ అయిపోయిన అనుకున్న మీ రిలేషన్ కానీ మళ్ళీ కలుస్తామో కలమో అనుకుని భయపడుతున్న మీరు ఒకరి మీద ఒకరి నమ్మకం కూడా కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా ఏదైనా మళ్ళీ మీ రిలేషన్లో ప్యాషన్ వస్తుంది, రొమాన్స్ వస్తుంది, మళ్ళీ రీయూనియన్ వస్తుంది. ఇది కొంచెం స్లో ప్రాసెస్గా జరగచ్చు, కానీ ఇది స్లోగా ఉన్న స్ట్రాంగ్గా అంటే మళ్ళీ మీ రిలేషన్ ఎప్పట్లాగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఎప్పట్లాగా నార్మల్ అయిపోతుంది. సో వీళ్ళు యాక్షన్ తీసుకుంటారండి, కొంచెం స్లోగా తీసుకోవచ్చు, బట్ యాక్షన్ అయితే బాగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ మీతో కలవాలనిపించడం, మళ్ళీ ఎప్పట్లాగా మీతో ఫిజికల్ కనెక్షన్లోకి ఉండాలి, ఎమో ఎమోషనల్ కనెక్షన్లోకి వెళ్ళాలి అంటే మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా మాట్లాడాలి, కలవాలి అని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఫిజికల్గా ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళు రెండు రకాలుగా మిమ్మల్ని కోరుకుంటున్నారు. మీతో హగ్ కానీ, మిమ్మల్ని హగ్ చేసుకోవడం కానీ, మీతో దగ్గరగా ఉండడం కానీ, మీతో ప్రేమగా ఉండడం, ఎమోషనల్గా ఉండడం, ప్రేమగా ఉండడం, రొమాంటిక్గా ఉండడం, ఇవన్నీ కూడా వాళ్ళు కావాలి అని అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ దగ్గరికి వీళ్ళు నెక్స్ట్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారు. కొంచెం లేట్ అవ్వచ్చు, కొద్దిగా అంటే స్లోగా అనమాట. స్లోగా అయినా సరే వీళ్ళు డెఫినెట్లీ మిమ్మల్ని రొమాంటిక్గా, ఎమోషనల్గా కూడా వీళ్ళు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకు కొంత హ్యాపీనెస్ వస్తుంది. మీరు మాట్లాడినప్పుడు, లేకపోతే మిమ్మల్ని మిమ్మల్ని తాకినప్పుడు, హగ్ చేసుకున్నప్పుడు, లేకపోతే మీతో మాట్లాడినప్పుడు, మీతో మెసేజ్ మెసేజ్ మీతో కాల్ చేసుకున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, అంటే మీతో టైం స్పెండ్ చేసేటప్పుడు వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకి ఎక్కడో సంతోషం ఇస్తుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఆ సంతోషాన్ని పోగొట్టుకోవాలి అని అనుకోవట్లేదు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనిపిస్తుంది. వైఫ్ ఆర్ హస్బెండ్ అయినా ఎందుకు నా వైఫ్ని వదులుకోవాలి, హస్బెండ్తోనే ఉంటుంది బాగుంటుంది కదా, వైఫ్తోనే ఉంటే బాగుంటుంది కదా అనేది మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కనుక మీకు సపరేషన్లో ఉంటే వాళ్ళు ఇదే ఫీల్ అవుతున్నారు. అండ్ కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది కానీ సిచ్యువేషన్స్ వల్ల ఇవ్వలేకపోవచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సో ఏ రిలేషన్ అయినా మళ్ళీ కంటిన్యూ చేయాలి రిలేషన్ అయితే అనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కాకపోతే రైట్ టైం కోసం చూస్తున్నారు. మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయడం ఇష్టమే. ఎందుకంటే మీ అవసరము వాళ్ళకి, వాళ్ళ అవసరం మీకంటే కూడా మీ అవసరమే వాళ్ళకి ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు లేకపోయినా మీరు ఉండగలరులే అని వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ కంటికి మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు, మీకు మీరు చాలా లోగా ఫీల్ అవుతారనమాట. మీ పర్సన్ లేకపోతే నాకు ఏది లేనట్టుగా, ఏమీ లేనట్టుగా మీరు ఫీల్ అవుతారు. కానీ వాళ్ళ మైండ్లో ఎలా ఉంటుందంటే వాళ్ళు లేకపోయినా మీరు బాగుంటారు, వాళ్ళు లేకపోయినా మీరు మీరు అసలు పట్టించుకోరు అన్న ఇదిలో ఉంటారనమాట. అంటే మీకేం తక్కువ, అంటే మీ గురించి వాళ్ళు బెస్ట్గానే అనుకుంటున్నారు, మీకేం తక్కువ, మీకేం తక్కువ కాదు, నన్ను నేను నేను లేకపోయినా నన్ను మర్చిపోతారేమో అన్న ఇదిలో ఉంటారనమాట. అంటే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా చూస్తారు, మీరు వాళ్ళని ఎక్కడ వాళ్ళు మర్చిపోయినా మీరు వాళ్ళు లేకపోయినా ఉండగలరులే అని. కాకుండా కానీ మీరే ఎక్కువగా వాళ్ళ మీద ఫీలింగ్స్ అన్ని ఎక్కువగా డిపెండ్ అయిపోయి మీరు ఉండలేకపోతున్నారు. కానీ వాళ్ళకైతే మీరు ఉంటారేమో అలా అనిపించినా వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఎక్కడ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. కాబట్టి మీ పర్సన్కి మీరు వెళ్ళిపోతారేమో, వదిలేస్తారేమో అన్న భయం కూడా ఉంది. కాబట్టి కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మాటలు బయటికి పెట్టట్లేదు. కానీ ఇలాగే దూరం కంటిన్యూ అయితే మీరు ఎక్కడ వదిలేస్తారు అన్న భయంతో అయినా ఈ పర్సన్ యాక్షన్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే మీరు దూరం అవ్వకూడదు, మీలాంటి ఒక బెస్ట్ పర్సన్ వాళ్ళకి దూరం అవ్వకూడదు అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో మిమ్మల్ని దూరం చేసుకోరు, రిలేషన్ ఇంకా కంటిన్యూ చేసే ఉద్దేశంలోనే ఉంటారు. ఒక టైం కోసం చూస్తున్నారండి. పర్ఫెక్ట్ టైం వస్తే వాళ్ళు మీ దగ్గరికి రావాలి, మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలి, అండ్ మీతో మళ్ళీ కలిసి ఎప్పట్లాగా ఉండాలి అనేది వాళ్ళు చూస్తున్నారనమాట. సో వాళ్ళైతే పాజిటివ్గా ఉన్నారు. కొంచెం స్లోగా అయినా డెఫినెట్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఫిజికల్గా, ఎమోషనల్గా మీ మీరు దగ్గరగా ఉండాలి అని ఈ పర్సన్ కనిపిస్తుంది. సో ఈ general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చండి. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action.
సో ఈ పర్సన్ ఇక్కడ మీరు కూడా సైలెంట్గా ఉన్నట్టుగా కనిపిస్తుందండి. మీరు కూడా కొంత సైలెంట్గా అయిపోయారు. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు మాట్లాడుకోకపోతే మీరు మాట్లాడుకుని ఉండడం, వాళ్ళు మా వాళ్ళే మాట్లాడతారని మీరు ఉండడం, మీరే మాట్లాడతారని వాళ్ళు ఉండడం, అంటే సైలెంట్ అనమాట. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసైనా అయి ఉండాలి, లేదా వాళ్ళు మాట్లాడకపోతూ ఉంటే మీరు కూడా ఇంకా సైలెంట్గా వదిలేశారు వాళ్ళని. వాళ్ళు మాట్లాడినప్పుడే మాట్లాడతారులే అని మీరు కూడా ఇంకా వదిలేశారనమాట. ఎందుకంటే ప్రతిసారి మీరు చేజ్ చేయడం కూడా మీకు నచ్చట్లేదు, మాట్లాడితే వాళ్ళే మాట్లాడతారులే అని. కొంతమందికి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా కొంచెం మీకు రిస్ట్రిక్షన్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇంకా వాళ్ళు ఏమన్నా అంటారేమో, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీయో థర్డ్ పార్టీయో ఏమన్నా మీ పర్సన్ జోలికి వెళ్తే వాళ్ళు ఏమన్నా వస్తారేమో, ఇలాంటి టెన్షన్స్ భయాలు కూడా ఉన్నాయి. ఓవరాల్గా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలంటే మీరు కొంచెం మీరు కూడా కొద్దిగా సైలెంట్గా ఉన్నట్టు, భయపడుతున్నట్టుగా కొంచెం అనిపిస్తూ ఉంది ఎందుకో కానీ. అండ్ మీరు రీయూనియన్ కోరుకుంటున్నారు, మీ పర్సన్ యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది మీ పర్సన్ అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ అదర్ కంట్రీ లేదా అదర్ రాష్ట్రంలో అయినా ఉండుండాలి మీరు కానీ మీ పర్సన్ కానీ. స్లోగా ఉన్నారు, మీరు కూడా ఫీలింగ్స్ ఏం ఎక్స్ప్రెస్ చేయట్లేదు. అండ్ మీ వైపు తప్పు లేదు అని మీరు కూడా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటూ ఉంటారు. ఒక్కోసారి మీరు మీకోసం కూడా నిలబడుతున్నారు. మీ తప్పు లేనప్పుడు మీరు మీ తప్పేం ఒప్పుకోరండి, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటారు. నా తప్పేం లేదు, నేను కరెక్టే అన్నట్టుగా ఉంటారనమాట. సో ఓవరాల్గా ఈ రిలేషన్ని మీరు కట్టుకోవాలని, ఈ రిలేషన్ నిలబడాలని, ఏదో రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి, స్టడీగా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి రిస్క్ చేసైనా సరే. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, డివైన్ కనెక్షన్ చాలా లోతుగా అండి. సో మీరు ఈ పర్సన్ని మాత్రం వదిలేసే ప్రసక్తే లేదు. అంటే మీ మనసులో ఈ పర్సన్ని బాగా స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఫీల్ అయ్యారనమాట. ఇంకా హోప్ ఉంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు కొంతమందికి. సో అందరికీ కాదు, కొందరికి మీ పర్సన్ మీ ఏజ్లో మీకంటే పెద్దే, కానీ కొంతమందికి ఏంటంటే మీ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు, సేమ్ ఏజ్ అయి ఉండొచ్చు, చిన్న ఏజ్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీకు మీ పర్సన్ కనెక్షన్లోకి రావాలండి. చాలా దూరంగా ఉంటున్నారు. అంటే మీ ఇద్దరికి మధ్య కనెక్షన్ అనేది, రొమాంటిక్ డే అనేది చాలా, ఇప్పుడు మీరు మీ పర్సన్ నుంచి రొమాంటిక్గా ఎప్పుడెప్పుడు దగ్గర అవుదామా, ఎప్పుడెప్పుడు నా పర్సన్తో నేను ప్రేమగా ఉంటానా అంటే మీ పర్సన్తో మీరు ఎమోషనల్గా రొమాంటిక్గా దగ్గర అవ్వడం కోసం చూస్తున్నారు చాలా ఆతృతగా. ఇక్కడ చాలామంది మీ పర్సన్తో మీరు ప్రేమగా రొమాంటిక్గా గడిపే రోజు కోసం చూస్తున్నారు. ప్రేమగా మీ పర్సన్ని మీరు దగ్గరగా ఉండాలి, మీ పర్సన్తో మాట్లాడాలి అని కోరుకుంటున్నారు అన్నమాట.
సో న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారు మీరు కూడా. మీ పర్సన్ ఇగ్నోర్ చేసినా, అవాయిడ్ చేసినా మీకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇంత గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు నన్ను అని అనిపిస్తుంది. సో ఓవరాల్గా మీరు చాలా కేరింగ్గా చూసుకున్నారు. ఈ రిలేషన్ని మీరు లైఫ్ లాంగ్ కావాలనుకుంటున్నారండి. ఫైనల్గా చెప్పాలి అంటే మీరు ఈ రిలేషన్ని ఫైనల్గా టోటల్గా కావాలనుకుంటున్నారు, అంటే లాంగ్ టర్మ్ కావాలనుకుంటున్నారు మీరు మీ పర్సన్తో మీ రిలేషన్ని. సో ఇక్కడ మనీ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలి. కొంతమంది మీ పర్సన్ చేసి ఉంటే కొంతమంది మీరే మీ పర్సన్కి చేసి ఉండాలి. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఏం డౌట్లు అవసరం లేదండి, డివైన్ మిమ్మల్ని కలుపుతున్నారు. డెఫినెట్లీ డివైన్ మళ్ళీ మీకు హెల్ప్ చేస్తారు, మిమ్మల్ని కలుపుతారు. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు, మీ మధ్య ఉన్న దూరం మొత్తం ఎండ్ అయిపోతుంది. మళ్ళీ మీ పర్సన్కి నో కాంటాక్ట్లో ఉంటే కాంటాక్ట్లోకి వస్తారు. కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది అండ్ కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. అండ్ బ్లాక్లో ఉంటే అన్బ్లాక్, అంటే బ్లాక్లు చేసుకుంటే అన్బ్లాక్లు అవుతాయి. సో మీ మధ్య ఉన్న దూరం పోతుంది, మళ్ళీ మీరు ఒకటవుతారు. సో ఇక్కడ ఎవరు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. మీ పర్సన్ ఇప్పుడు మీరు సరిగా మాట్లాడుకోకుండా ఉన్నా మళ్ళీ ఫర్దర్గా మనస్పర్ధలు తొలగి మళ్ళీ మీరు బాగా మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, డౌట్స్ ఏం పడకుండా క్లియర్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో మీ ఇద్దరికి మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. మళ్ళీ డివైన్ తొందరలోనే మీకు ప్రేమగా మీ మీకు మీ పర్సన్కి మధ్య రొమాంటిక్ డేని యూనివర్స్ మీ గిఫ్ట్గా ఇస్తున్నారు చాలా త్వరలోనే. ఎక్కువగా ఎయిట్ డేస్ కనిపిస్తుంది. ఎయిట్ డేస్ లోపు చాలామందికి eight days, eight weeks, eight months లోపు చాలామందికి మీ పర్సన్తో మీకు రొమాంటిక్ డే అనేది రాబోతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా ఎక్కువ ఏంజల్స్ నెంబర్స్ కమి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి గమనించండి. Triple four, triple three, triple two, triple five ఎందుకు కనిపిస్తాయి అంటే ఎందుకు కనిపిస్తున్నాయి అంటే మీ రిలేషన్లో పాజిటివిటీ రాబోతుంది అని అనమాట. సో అలా చెప్పాలనుకుంటున్నారు మీకు. మీరు బాధపడుతూ ఉంటారు కాబట్టి మీ రిలేషన్లో పాజిటివిటీ వస్తుంది అని యూనివర్స్ మీకు ఆ నెంబర్స్ ద్వారా చెప్తారు. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.